ఇలాంటి పెద్ద దీప కుందులు ఉంటాయి కదండి, మనము ఎప్పుడైనా వ్రతానికి కానీ పండగలకు వాడినప్పుడు దాంట్లో నుంచి ఆయిల్ అనేది లీక్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది బయటకు రాకుండా ఉండాలంటే ఎక్కడైతే ఆయిల్ ఎక్కువగా లీక్ అవుతుందో ఆ ప్లేస్లో మనము నెయిల్ పాలిష్ని అప్లై చేసామనుకోండి, ఆయిల్ అనేది లీక్ కాకుండా ఉంటుంది. ఇలా మనము వ్రతానికి కానీ లేదా పండగలకు ఎప్పుడైనా ఇలాంటి దీపపు కుందులను ఈజీగా వాడుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్, వేస్ట్గా ఉన్న బ్రష్లు ఉంటాయి కదండి, వాటిని ఇలా హ్యాండ్తో బాగా వంచేసామనుకోండి, క్లీనింగ్ టిప్లో చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్న చిన్న వాటర్ బాటిల్స్ని క్లీన్ చేయడానికి కానీ లేదా ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి, ఆ రబ్బర్ని క్లీన్ చేయాలంటే ఇలాంటి బ్రష్ సహాయంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఏదైనా డస్ట్ ఉంటే పూర్తిగా తొలగిపోతుంది. ఈ ఒక్క బ్రష్తో మనము స్విచ్ బోర్డ్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. క్లీన్ చేయాలంటే ఇలా వాటర్లో ముందుగా పెట్టేసుకొని కొద్దిగా వెనిగర్ని ఈ గ్రేటర్ల పైన అప్లై చేసుకోవాలి. పాడైపోయిన ఒక టూత్ పేస్ట్ని తీసుకొని ఇలా బాగా రుద్దేశామనుకోండి, ఈ గ్రేటర్లు అనేవి చాలా నీట్గా క్లీన్గా అనేవి కనబడతాయి. స్క్రబ్బర్ని యూజ్ చేసి అయితే ఇలా నీట్గా క్లీన్ చేయలేకపోతాం కాబట్టి ఇలా పాడైపోయిన బ్రష్తో వీటిని క్లీన్ చేసుకోవచ్చు. సన్నగా అన్నీ ఒకే సైజులో రావాలి అంటే మన ఇంట్లో దబ్బడం సూది ఉంటుంది కదండి, ఇలాంటి పొడవైన సూదిని తీసుకొని ఆ సూది పైన మనము దూదిని పెట్టేసి ఇలా పరీక్ష ప్యాడ్ పైన గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, అటు ఇటు తిప్పేస్తే సరిపోతుందండి. ఇలా సూదికి గట్టిగా అతిక్కపోతుంది. మనకి వత్తులు అనేవి కూడా చాలా సన్నగా పల్చగా మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ అగరబత్తి స్టిక్ కంటే కూడా ఇలా సూదితో చేసాం కదండి, చాలా ఈజీగా. నిడిల్తో తీసేటప్పుడు మాత్రం చాలా సింపుల్గా ఇలా అనగానే వచ్చేసిందండి. పైన పచ్చి కొబ్బరిలు ఉంటాయి కదండి, మనము ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ బయట పెట్టినా కానీ త్వరగా కుళ్ళిపోతాయండి. అవి వేస్ట్ అని పడేసాం కానీ వీటిని కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. ముందుగా ఇలా వాటర్లో ఇలా పాడైపోయిన కొబ్బరికాయను మొత్తం కూడా ఫ్రెష్గా నీట్గా కడుక్కోవాలండి. తర్వాత కొత్త బ్రష్ కానీ లేదా వాడని బ్రష్లు ఉంటాయి కదండి, వాటితో ఇలా బాగా రుద్దేసేయండి. అప్పుడు లోపట పట్టిన బూజు అంతా కూడా పూర్తిగా పోతుంది. పీసెస్గా కట్ చేసి వీటిని కొబ్బరి నూనెకి యూజ్ చేసామనుకోండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా కొబ్బరి నూనెను కూడా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నూనెను కడిగిన రోజు మనము ఇలా పూజా సామాగ్రిని అంతా కూడా క్లీన్ చేసుకుంటాం కదండి. రాగి కానీ ఇత్తడి ఏవైనా సరేనండి, ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఇలా ఒక పెద్ద బౌల్లోకి మనము కొన్ని వాటర్ని వేసుకొని నిమ్ముప్పు అండి, అన్ని కిరాణం స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది ఒక టూ త్రీ టీ స్పూన్స్ వరకు వేసేయండి. దీంట్లోనే మట్టి, రాగి, ఇత్తడి అన్ని పాత్రలు వేసేసానండి. కొన్ని వాటర్ అనేది తక్కువ పడితే ఇలా పైనుంచి మొత్తం వేసానండి. ఈ వస్తువులు అనేవి మునిగేంత వరకు వాటర్ని వేసుకున్నాక ఇలా ఒక నిమ్మకాయని కట్ చేసుకొని ఆ రసాన్ని కూడా వేసేసుకోండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ పాటు మాత్రమే అలాగే ఉంచేసానండి. చూస్తున్నారు కదండి, ఈ రాగి పాత్రల పైన ఇలా మచ్చలు కూడా పోతున్నాయి. ఇక్కడ నేను వెంటనే క్లీన్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా కొద్దిగా సాల్ట్ను అలాగే నిమ్మకాయ బద్దతో ఈ సాల్టులో ముంచేసుకుంటూ మనము ఈ వస్తువులను క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ స్క్రబ్బర్ని కూడా యూజ్ చేయాల్సిన పని ఉండదు, మన చేతులు కూడా నొప్పి పెట్టకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత నేను వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా క్లీన్గా అయిపోయాయో.
కొబ్బరిని రోజులు కాదు, నెలలు కాదండి, సంవత్సరాల పాటు కూడా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. కొబ్బరి వెనుక ఉండే దాన్ని పూర్తిగా తీసేసేయాలి. ముక్కలను ఒక మిక్సీ జారులోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని మనము స్టవ్ ఆన్ చేసి ఏదైనా ప్యాన్ కానీ కడాయి పెట్టేసుకొని ఈ ప్యాన్ అనేది ఎక్కువ వేడైన తర్వాతనే మనము ఈ పచ్చి కొబ్బరిని ఇందులోకి వేసుకోవాలి. పెట్టి ఈ పచ్చి కొబ్బరిని మనము స్పూన్తో అటు ఇటు కదుపుతూ మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి అనేది ఇంట్లో వేస్ట్ కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
అయితే స్టోర్ చేసుకుంటున్నామో ఆ బాక్స్లో కూడా తడి అనేది లేకుండా చూసుకోవాలండి. ఇప్పుడు మనము దీనిని ఫ్రిడ్జ్లో కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామనుకోండి, సంవత్సరం పాటైనా ఈ పచ్చి కొబ్బరి అనేది స్టోర్ చేసుకోవచ్చు. ఆరాధన చేసినప్పుడు కానీ లేదా బయట మనము తులసి కోట దగ్గర దీపారాధన చేస్తాం కదండి, గాలికి దీపం అనేది త్వరగా కొండెక్కుతుంది. ఇంట్లో కానీ బయట కానీ ఇలా ఆయిల్ ఉండంగానే దీపం అనేది కొండెక్కకుండా ఉండాలంటే కర్పూర బిళ్ళలను ఇలా కొద్దిగా స్మాష్ చేసి నూనెలో కానీ లేదా వత్తికి కానీ అప్లై చేసామనుకోండి, దీపం అనేది త్వరగా కొండెక్కకుండా ఉంటుంది. ఆయిల్ ఉన్నంతసేపు వెలుగుతూనే ఉంటాయి. బౌల్లో కొన్ని వాటర్ని వేసుకొని మంచి సువాసన వచ్చే హారతి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, రెండు కానీ మూడింటిని ఇలా స్మాష్ చేసి పౌడర్ని ఈ వాటర్లో కలిపేసేయండి. దీనితో పాటు ఘాటైన లవంగాలు కానీ దాల్చిన చెక్క ఈ రెండిట్లో ఏదైనా వేసినా సరేనండి, ఘాటుగా ఉన్న వాటిని మాత్రమే వేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ పాటు వేసి అలాగే పెట్టేసిన తర్వాత పొడవైన స్టిక్ ఉంటుంది కదండి, లేదా బూజుకర్ర ఏదైనా తీసుకోవచ్చండి, వైపర్ స్టిక్నైనా తీసుకోండి. ఒక క్లాత్ను ఈ వాటర్లో పూర్తిగా తడిపేసి హ్యాండ్తో ఈ కర్రకు పెట్టేసేయండి. నేనైతే ఇక్కడ బట్టల క్లిప్ని పెట్టేశానండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ వన్ మంత్కి ఒకసారి బూజు అనేది ఎక్కువగా వచ్చేస్తుందండి. పురుగులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అవి గూడు కట్టి బూజు అనేది ఎక్కువగా తయారవుతుంది కదా. ఈ ఘాటైన స్మెల్కి బూజు అనేది అస్సలకే పట్టదండి.
బూజు కూడా ఏదైనా ఉన్నా కూడా ఈ క్లాత్కు ఇలా అతుక్కొని వచ్చేస్తాయి.
ఒకేసారి చపాతీలను ఆరు కానీ ఏడు కానీ ఎన్నైనా చేయాలంటే ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు అయితే ఉండాలండి. మనము కొత్త డ్రెస్సులు తీసుకున్నప్పుడు ప్లాస్టిక్ కవర్లు వస్తాయి కదా, కొంచెం మందంగా ఉండే ప్లాస్టిక్ కవర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్ పైన మీరు పిండిని కానీ లేదా కొద్దిగా నూనెని కానీ అప్లై చేసి ఈ పిండిని పెట్టేసి మరొక ప్లాస్టిక్ కవర్ని పెట్టేసుకోవాలి. తర్వాత దానిపై పిండిని పెట్టేసేయండి. ఇలా చపాతీ పిండిని అంతా కూడా పెట్టేసుకున్నాక మళ్ళీ ప్లాస్టిక్ కవర్ని పెట్టేసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకున్న చపాతీ పిండిని పెట్టేసుకొని మనము ఎన్ని కావాలంటే అన్నింటిని ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఇలా ప్లాస్టిక్ కవర్లన్నింటినీ కూడా మనము ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలి. చపాతీ కర్రతో మనము వీటన్నిటిని కూడా ఇలా ఒకేసారి రోల్ చేసేయాలి. చూసారు కదండి, ఎన్ని చపాతీలైనా ఒకేసారి ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఎన్ని చపాతీలైనా ఇలా కవర్కి అతుక్కోకుండా ఒకేసారి ఇరవై అయినా పదైనా ఎన్నైనా చేసేయచ్చు.
మాప్ స్టిక్ కానీ లేదా వైపర్ స్టిక్ని తీసుకొని ఇలా వెనుక భాగాన ఒక సాక్స్ను వేసి అది ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టిక్తో ఇలా ఫ్లోర్ పైన ఉన్న ఈ గోడని మనము చీపురు కట్టతో సరిగా క్లీన్ చేయలేం, కానీ ఇలాంటి సాక్స్తో క్లీన్ చేసామనుకోండి ఎలాంటి డస్ట్ అయినా ఈజీగా తొలగిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న స్పేస్లో మనము ఈ స్టిక్తో క్లీన్ చేసామనుకోండి మన పని అనేది చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఉండే ఎన్ని రూమ్స్ ఉంటే అన్ని రూమ్స్లో ఇలా ఒకేసారి స్టిక్తో క్లీన్ చేసుకున్నామనుకోండి ఇల్లు కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. వెల్లుల్లి రెబ్బలను కొద్దిగా హీట్ చేసిన తరువాత ఇలాంటి ఏదైనా చిన్న కటోరీ ఉంటుంది కదండి, దాన్ని కింది భాగాన పెట్టేసి ఇలా గట్టిగా చేత్తో ప్రెస్ చేసామనుకోండి ఈ వెల్లుల్లి రెబ్బలన్నీ కూడా చాలా ఈజీగా సపరేట్ అయిపోతాయి. మన ఇంట్లో ఇలాంటి సోప్ బాక్స్ కానీ కోల్గేట్ పేస్ట్ లాంటి చిన్న చిన్న బాక్సులు ఉంటాయి కదండి, ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ఈ సైడ్లో ఉన్నవన్నీ కూడా కట్ చేసుకోవాలి.
మనం కట్ చేసుకునేవన్నీ కూడా ఇలా కింది భాగాన వేసామనుకోండి కింద మరి పల్చగా కాకుండా మందంగా ఉంటుంది. ఆ తర్వాత పైన కట్ చేసిన ఈ కార్డ్బోర్డ్ని కూడా ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఈ సోప్ బాక్స్కి సమానంగా ఉండే విధంగా కట్ చేసుకున్నాక పిల్లలకి సంబంధించిన ఇలాంటి పెన్సిల్ ఎరేజర్ కానీ లేదా మన ఇంట్లోకి సంబంధించిన ఇలాంటి double gum tape, Fevicol, glue gum అలాంటి వాటన్నిటిని కూడా ఇలాంటి చిన్న బాక్స్లో వేసుకున్నాం అనుకోండి తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా వెతకాల్సిన పని కూడా ఉండదు. మరొక యూస్ఫుల్ టిప్, స్వీట్ బాక్సులు కానీ మందంగా ఉండే కార్డ్బోర్డ్ బాక్సులు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇలా ఒక బాక్స్ని తీసుకొని దీంట్లో ఒక టిష్యూ పేపర్ని పరుచుకోవాలి. ఈ ఆయిల్ క్యాన్కి మనము ఇలా మాస్క్ని కానీ సాక్స్ని కానీ వేసి ఈ స్వీట్ బాక్స్లో పెట్టేసామనుకోండి కింది ఫ్లోర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఎక్కువగా జిడ్డు పట్టకుండా క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది.
ఉండే మిక్సీ జార్లు ఉంటాయి కదండి, వాటికి వచ్చే ఈ రబ్బర్ బ్యాండ్ అనేది ఒక్కొక్కసారి లూజ్ అయిపోయి కింద పడిపోతుంది. మనము ఏదైనా వేయాలన్నా కూడా దాంట్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. కాబట్టి ఈ రబ్బర్ బ్యాండ్ అనేది గట్టిగా ఉండాలంటే దానికి ముందుగా మనము ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ని వేసి ఇప్పుడు ఈ మిక్సీ జారుకు వచ్చిన ఈ రబ్బర్ని వేసామనుకోండి గట్టిగా ఉంటుంది, కింద పడిపోకుండా ఉంటుంది. ఏదైనా వేసినా కూడా అందులో నుంచి బయటకి రాకుండా ఉంటుంది.
ముందుగా ఒక బౌల్ని తీసుకొని దాంట్లో ఈటింగ్ సోడాను, వైట్ వెనిగర్ని వేసుకోవాలి. వీటితో పాటు ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
మన ఇంట్లో ఉండే దువ్వెన ఉంటుంది కదండి, దానిని తీసుకొని ఏదైనా కాటన్ క్లాత్లో కానీ ఏదైనా నాప్కిన్లో కానీ ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా రౌండ్గా ఈ దువ్వెనను చుట్టేసుకోవాలి. దీనికి ఏదైనా ఒక రబ్బర్ బ్యాండ్ను కానీ లేదా ఇలా మాస్క్కు వచ్చే ఎలాస్టిక్ని కానీ వేసుకోవాలి. మనం తయారు చేసుకున్న బౌల్లో ఈ క్లాత్ను ఇలా తడిపేసి దాంట్లో ఉండే వాటర్నంతా కూడా తీసేయాలి. సోఫాలో ఉండే ఇలాంటి సైడ్స్ని కానీ కార్నర్స్ని కానీ అంత ఈజీగా క్లీన్ చేయలేము. దాంట్లో డస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా మనము దువ్వెనను క్లాత్ను పెట్టి క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే డస్ట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సోఫాని క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ని ఎక్కువగా యూజ్ చేయకుండా ఇలాంటి వాటితో క్లీన్ చేసుకుంటే ఎలాంటి డస్ట్ అయినా ఈజీగా తొలగిపోతుంది. ఇక్కడ చూసారు కదండి క్లాత్ అనేది ఏ విధంగా అయ్యిందో. మరొక యూస్ఫుల్ టిప్, ఏదైనా బిర్యానీ బాక్స్ని కానీ ఇలాంటి బాక్స్ని తీసుకొని ఇలా పైన మధ్యలో హోల్ చేసుకోవాలి. ఇంట్లో ఉండే టిష్యూ పేపర్ని ఈ బాక్స్లో ఇలా పెట్టుకున్న తర్వాత కిచెన్లో కానీ మనకి ఎక్కడంటే అక్కడ యూజ్ చేసుకునేటప్పుడు ఈ టిష్యూ పేపర్ని తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. మరొక టిప్, వేస్ట్గా ఉండే థమ్స్అప్ బాటిల్ కానీ ఇలాంటి ఖాళీ ప్లాస్టిక్ బాటిల్ని తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. కర్టెన్స్కు వచ్చే స్టిక్నెస్ అనేది తగ్గిపోయినప్పుడు వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ బాటిల్ రింగ్స్ని ఈ కర్టెన్స్కు వేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. ఇలాంటి స్పాంజ్ది ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు కానీ ఇంకేదైనా కొన్నప్పుడు ఇలాంటివి వస్తాయండి. దీనిని మనము సైజును చూసి కట్ చేసుకొని ఇలా రిమోట్కి బ్యాక్ సైడ్ పెట్టేసామనుకోండి, అది ఊడిపోకుండా ఉండడానికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఎలాస్టిక్ దారాన్ని కానీ వేసుకోవాలి. ఇప్పుడు రిమోట్ను ప్రతిసారి కింద పడ్డా కూడా అది పగలకుండా దాంట్లో ఉండే సెల్స్ అనేవి బయటకి రాకుండా ఉంటాయి. చిన్నపిల్లలు కానీ మన చేతిలో ఎప్పుడైనా ఇలాంటి రిమోట్ జారిపోయినప్పుడు అది కింద పడ్డా కూడా ఎలాంటి క్రాక్స్ రాకుండా జాగ్రత్తగా యూజ్ చేసుకోవచ్చు. మరొక టిప్, ఇలాంటి ఉలెన్ దారాన్ని మనము ఎప్పుడైనా యూజ్ చేసినప్పుడు ఆ దారం అనేది మనము ఏది తీసినా కూడా బయటకు వచ్చేస్తుంది. మన ఇంట్లో ఇలాంటిది ఏదైనా ఉన్నప్పుడు ఈ ఉలెన్ దారానికి ఇలా వేసుకోవచ్చు. అప్పుడు దారం అనేది దాంట్లో నుంచి బయటకి రాకుండా ఉంటుంది. లేదా ఒక న్యూస్ పేపర్ని కానీ లేదా ఒక కార్డ్బోర్డ్ని తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసినా కూడా మనము వేసుకోవచ్చు. వేస్ట్గా ఉన్న ఒక ప్లాస్టిక్ బాటిల్ని ఇలా హాఫ్గా కట్ చేసుకొని దీంట్లో బ్రష్లని కానీ పేస్ట్లను కానీ వేసుకోవచ్చు. ఒక బౌల్లో కొన్ని వాటర్ని వేసుకొని న్యూస్ పేపర్ని ఇలా పూర్తిగా తడిపేసుకోవాలి. దాంట్లో నుంచి వాటర్ని అంతా తీసేసి ఇలా ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఇలా రెండు న్యూస్ పేపర్లని తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వలన ఫ్రిడ్జ్లో వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది ఈ న్యూస్ పేపర్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. మనము దోశపిండిని ఎక్కువగా పెట్టుకున్నా కూడా స్మెల్ అనేది వస్తుంది. ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలన్నా ఈ టిప్ అయితే యూజ్ అవుతుంది. మరొక న్యూస్ పేపర్ని ఇలా తడిపేసి అద్దాన్ని క్లీన్ చేసుకున్నామనుకోండి, అద్దం అనేది ప్రతిసారి మనకి మబ్బుగా కనపడకుండా క్లియర్గా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత ఏదైనా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. చూసారు కదండి, ఇంతకుముందు అద్దం అనేది ఏ విధంగా కనబడిందో ఇప్పుడు ఇలా నీట్గా ఉంటుంది. చివరి యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. మనము సరుకులు తెచ్చుకున్నప్పుడు మధ్య మధ్యలో కొన్ని సరుకులు అనేవి అయిపోతాయి. వీటిని గుర్తుపెట్టుకోవాలంటే కిచెన్లో ఏదైనా కబోర్డ్కి డబుల్ గమ్ టేప్ని అతికించేసి ఇలా వైట్ కలర్ పేపర్ని అతికించాలి. ఇప్పుడు ఏవైతే సరుకులు అయిపోయినాయో వాటిని ఇలా పెన్తో మనము ఈ వైట్ పేపర్ పైన రాసామనుకోండి, అవి ఎప్పుడంటే అప్పుడు తెప్పించుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. మనం మర్చిపోయినా కానీ ఈ పేపర్ అనేది గుర్తుకు చేస్తుంది.
ఇలాంటి చినిగిపోయిన టీషర్ట్స్ని కానీ కాలర్ ఉండే టీషర్ట్స్ని ఏవైనా తీసుకోవచ్చండి. ఒక టీషర్ట్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా చాక్ పీస్తో కానీ లేదా పెన్తో ఇలా కాలర్ కింది భాగం నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే టూ హ్యాండ్స్ ఉన్నాయి కదండి, వాటి సైడ్ కూడా ఇలా చాక్ పీస్తో మార్క్ చేసుకొని సీజర్తో కట్ చేసుకోవాలి. ఇలా కాలర్ని హ్యాండ్స్ని రెండింటిని కట్ చేసుకున్నాక ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు మనము ఇలా చినిగిపోయిన కింది భాగం ఉంది కదండి, దానిని సీజర్తో కట్ చేసుకొని మనము అక్కడ కనబడకుండా స్టిచ్చింగ్ వేసుకోవాలి. దీనిని రివర్స్లో తీసి స్టిచ్చింగ్ వేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్నాక దీనిని ఇలా రివర్స్లో అన్నామనుకోండి, మనకి ఈ స్టిచ్చింగ్ అనేది కనబడకుండా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత కాలర్ దగ్గర కూడా ఇలా కొద్దిగా క్లాత్ను మలుచుకొని స్టిచ్చింగ్ వేసుకున్నామనుకోండి, నీట్గా ఉంటుంది. చూసారు కదండి, మీకు ఇక్కడ స్టిచ్చింగ్ ఏర్పడాలని నేను ఇక్కడ బ్లాక్ దారంతో అదే కలర్ దారాన్ని కుట్టేశారనుకోండి, నీట్గా ఉంటుంది. అదేవిధంగా నేను ఇలా హ్యాండ్స్కి కూడా కొద్దిగా క్లాత్ను మలుచుకొని స్టిచ్చింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇది ఒక బ్యాగ్ లాగా తయారవుతుందండి. దీంట్లో మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ ఏదైనా బయటకి వెళ్ళినప్పుడు ఈ బ్యాగ్ను ఇలా తీసుకెళ్ళామనుకోండి, మనము కూరగాయలను కానీ సరుకులను కానీ ఈజీగా తెచ్చుకోవచ్చు. వెయిట్ ఎక్కువగా ఉండే వాటికి మనము ప్లాస్టిక్ కవర్స్ని యూజ్ చేసామనుకోండి, ఆ కవర్స్ అనేవి తెగిపోతాయి. కానీ ఇలా మనము క్లాత్ బ్యాగ్ను యూజ్ చేసామనుకోండి, ఎంత వెయిట్ అయినా ఈజీగా తీసుకెళ్ళవచ్చు. ఇలా తయారు చేసుకున్న టీషర్ట్లో మనము ఎన్నైనా ఈజీగా సరుకులను పెట్టుకోవచ్చండి. ఎంత వెయిట్ ఉన్నా కూడా ఆ హ్యాండ్స్ అనేవి తెగిపోకుండా ఉంటాయి.
ఇలా మనము బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలాంటి పెద్ద హ్యాండ్ బ్యాగ్లో ఈ క్లాత్ బ్యాగును పెట్టేసుకొని బయటకి కూడా తీసుకెళ్ళవచ్చు. ఈ క్లాత్ బ్యాగ్ని మనము తర్వాత వాష్ చేసుకోవడానికి కూడా వీలు ఉంటుంది. ఇలాంటి క్లాత్ బ్యాగులు ఎన్ని రోజులైనా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. అంతే కదండి, ఇలా తయారు చేసుకున్న ఈ టీషర్ట్ బ్యాగ్ని మనము ఇలా హ్యాంగర్కి వేసుకొని దీంట్లో మనము ఏవైనా వేసుకోవడానికి వీలు ఉంటుంది. మన ఇంట్లో ఉండే ఇలాంటి వాటర్ బాటిల్స్ని కానీ పిల్లలకు సంబంధించిన ఏవైనా సరేనండి ఇలా వేసుకుంటే చూడటానికి కూడా అందంగా కనబడుతుంది. దీంట్లో నుంచి తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఇలాంటి నెట్టెడ్ శారీస్ కానీ చున్నీస్ ఉంటాయి కదా, అవి వెయిట్ ఎక్కువగా ఉండకపోవటం వలన మనము పైన బట్టలు ఆరబెట్టినప్పుడు కానీ లేదా ఈ వర్షాకాలంలో గాలులు ఎక్కువగా వీచడం వల్ల కూడా ఈ చున్నీస్ కానీ శారీస్ అనేవి ఎక్కడనో వెళ్ళి పడిపోతాయి. ఇలా బరువుగా లేని వాటికి మనము చున్నీ చివరి భాగంలో ఇలా కింది నుంచి మనము వన్ రూపీ can కానీ లేదా టూ రూపీస్ క్యాన్ని ఇలా రబ్బర్ బ్యాండ్ను వేసి పెట్టుకోవడం వలన మనము తాడుపై వేసినప్పుడు ఎంత గాలి వీచినా కూడా ఇలాంటి చున్నీస్ అనేవి గాలికి బయటకి పడిపోకుండా ఉంటాయి. అంతే కదండి, ఈ టిప్ మీకు మరొక విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనము బైక్ పైన కానీ ఎక్కడికైనా బండి పైన వెళ్ళినప్పుడు ఇలాంటి చున్నీస్ అనేవి కిందికి జారి బండి చక్రాలలో పడిపోతుందనే భయం కూడా అవసరం లేకుండా మనము ఇలా బరువును వేలాడదీసామనుకోండి, చున్నీ అనేది చాలా స్టిఫ్గా అలాగే ఉంటుంది, కిందికి జారిపడే అవకాశం కూడా ఉండదు. నెయిల్ పాలిష్ అనేది కొన్ని రోజుల తర్వాత యూజ్ చేసామనుకోండి ఇలా గట్టిగా తయారవుతుంది. ఇలా అయినప్పుడు మనము ఇంట్లో ఉండే నెయిల్ రిమూవ్ని కొద్దిగా ఇలా టూ త్రీ డ్రాప్స్ వరకు వేయాలి. ఆ తర్వాత ఈ నెయిల్ పాలిష్ క్యాప్ని పెట్టేసుకొని బాగా షేక్ చేసామనుకోండి, ఈ నెయిల్ పాలిష్ అనేది గట్టిగా కాకుండా కొద్దిగా పల్చగా తయారవుతుంది. అప్పుడు మనము నెయిల్స్కి ఈజీగా పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ నెయిల్స్ కూడా చాలా అందంగా కనబడతాయి. ఇలా మనము పాడైపోయిన నెయిల్ పాలిష్ని కూడా మళ్ళీ యూజ్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. జిన్ ప్యాంట్స్ని మనము ఈజీగా మడత పెట్టాలన్నా స్పేస్ చాలా తక్కువగా తీసుకోవాలన్నా ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా మడత పెట్టుకోవాలి. ఇలా ఒక జిన్ ప్యాంట్ని పైకి మలుచుకున్న తర్వాత ఇలా పైనుంచి మనము రౌండ్గా మలుచుకోవాలి. ఇలా జిన్ ప్యాంట్ కింది వరకు కూడా మలుచుకోండి. ఇలా మిగిలిన ఈ జిన్ ప్యాంట్ని ఇలా రివర్స్లో ఈ జిన్ ప్యాంట్ మొత్తాన్ని కూడా అందులో పెట్టుకోవాలి. బయటకి మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా తక్కువ స్పేస్లో బ్యాగ్లో సర్దుకోవాలంటే ఎన్ని జీన్ ప్యాంట్లైనా పెట్టుకోవచ్చు. ఇలా మామూలు జీన్ ప్యాంట్కి ఇలా మడత పెట్టుకునే జీన్ ప్యాంట్కి చాలా తేడా ఉంటుందండి. ఒక ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను తీసుకొని దాని విజిల్ని తీసేసి ఇలా పైన మనము ఏదైనా పాలిస్టర్ బ్లౌజ్ పీస్ని కానీ మిగిలిపోయిన ఏదైనా క్లాత్ను ఇలా పరుచుకొని పై మూత ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చూసుకొని ఇలా చాక్ పీస్తో మార్క్ చేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో విజిల్ ఉంటుంది కదండి, దాని ప్లేస్లో కూడా చిన్న హోల్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాక ఈ ప్రెషర్ కుక్కర్ యొక్క మూతకు పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇలా కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల మనకి ఏం యూజో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ప్రెషర్ కుక్కర్లో ఏదైనా వండుకున్నప్పుడు దాంట్లో ఉండేదంతా కూడా ఇలా విజిల్ వచ్చినప్పుడు బయటకి వచ్చేస్తుంది. ఇలా ప్రతిసారి ప్రెషర్ కుక్కర్ యొక్క మూతను క్లీన్ చేయాలంటే చేతి నొప్పి పెట్టకుండా ఇలా ఈజీగా మనము మూతను క్లీన్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో ఎప్పుడు వండినా కూడా ఇలా మూతకు ఈ క్లాత్ పెట్టి వండుకున్నామనుకోండి, మన పనిని చాలా సులువుగా చేసుకోవచ్చు. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూడండి. ఇలా నిమ్మకాయని మనము దేనికైనా యూజ్ చేసిన తర్వాత మిగిలిన నిమ్మకాయ అలాగే ఉంటుంది కదండి, దానిని వేస్ట్ చేయకుండా ఇలా నిమ్మకాయ పైన కొద్దిగా సాల్ట్ను వేసుకోవాలి. ఈ నిమ్మకాయతో కిచెన్లో ఉండే ట్యాప్స్ని కానీ వాష్రూమ్లో ఉండే ట్యాప్స్ని ఎలాంటి సోప్ మరకలైనా సరేనండి ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోవడం వలన ట్యాప్స్ అనేవి మళ్ళీ కొత్త దానిలా కనిపిస్తాయి. ఆ తర్వాత మనము ఇలా వాటర్తో క్లీన్ చేసుకొని చూడండి, ట్యాప్స్ అనేవి మళ్ళీ నీట్గా ఉంటాయి. ఇలా పాడైపోయిన నిమ్మకాయలతో కానీ కుళ్ళిపోయిన నిమ్మకాయలతో కూడా మనము ఈ టిప్ని యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇలా ఒక గిన్నెలోకి విమ్ లిక్విడ్ని వేసి కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసిన తర్వాత పాడైపోయిన నిమ్మకాయలు ఉంటాయి కదండి, ఆ నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్తో మనము గిన్నెలను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఎక్కువగా సోప్ని యూజ్ చేయకుండా తక్కువ మోతాదుతోటే మనము ఎన్ని గిన్నెలైనా క్లీన్ చేసుకోండి. ఇంట్లో ఎప్పుడైనా నాన్ వెజ్ని తెచ్చుకున్నప్పుడు ఇలా నిమ్మకాయతో క్లీన్ చేసుకుంటే గిన్నెలు అనేవి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా నీట్గా ఉంటాయి. ఇలా తక్కువ టైంలో మనము ఎన్ని గిన్నెలైనా క్లీన్ చేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.